Hello guys, welcome to Hittv. So ఏంటంటే డిఎల్ఎఫ్లో మనం ఏదైతే ఫుడ్ హంట్ కోసం ఏదైతే వెతుకుతున్నామో, I mean vegetarian food కోసం ఏదైతే మనం వెతుకుతున్నామో అందులో one of the episode, I mean one of the video ఏంటంటే మిక్చర్ అనమాట. ఇక్కడ మిక్చర్లో ఏం బాగుంది అని మనం చూస్తుంటే bajji mixture బాగుంటుంది, అది తీసుకోమని ఇక్కడ అంకుల్ సజెస్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి మీరు ఆ మేకింగ్ చూడండి. మేకింగ్ చూస్తే మీకు తినబుద్ధి అవుదని నేను అనుకుంటున్నా. ఒకసారి మీరు మేకింగ్ చూడండి, తర్వాత మనం టేస్ట్ చేద్దాం. సో bajji mixture ఇలా ఉంది. సో మిక్చర్ తినే వాళ్ళకి నేను ఒకటే హింట్ ఇస్తున్నాను, ఎప్పుడైనా మీరు మిక్చర్ తినాలని ఎప్పుడైతే మీకు క్రేవింగ్స్ వచ్చినాయో మీరు జస్ట్ మేకింగ్ ఎలా, I mean ఎలా మిక్స్ చేస్తారని అదొకటే మీరు స్కిప్ చేయండి. ఇఫ్ అది మీరు చూసినట్లయితే మీరు అది తినరు, ఎందుకంటే నా ఫీలింగ్ కూడా అదే. జస్ట్ టేస్ట్ ఎలా ఉంది, ఎలా ఎన్హాన్స్ చేయాలనేది మీకు ఈ వీడియో సారాంశం అంతే. సో ఒకసారి మనం టేస్ట్ చేద్దాం. ఏమేమి వేసారు ఏంటో మీరు చూసారు కదా, ఇప్పుడు జస్ట్ ఒకసారి టేస్ట్ చేద్దాం. నార్మల్ bajji mixture బయట ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. ఏంటంటే లెమన్ ఎక్కువ వేస్తారు, లెమన్ వల్ల కొంచెం ఫ్లేవర్ పెరిగింది అంతే, ఇంకేం లేదు. నార్మల్ మిక్చర్లో ఏమేమి I mean అటుకులు, ఆనియన్స్, పల్లీలు, బజ్జీ, కార్న్ ఉంది, ఇంకంతే, అంతకు మించి ఏం లేదు. మీరు చూసారు మేకింగ్లో ఏమేమి వేసారు అనేది, and some sort of masalas వేసారు అంతే, ఇంకేం లేదు ఇక్కడ. సరే మీరు మిక్చర్ ట్రై చేయాలి అనుకుంటే డిఎల్ఎఫ్ రండి, అండ్ మిక్చర్ మేకింగ్ అయితే మీరు కొంచెం అవాయిడ్ చేయండి. Thank you.